నేతాజీ సుభాష్ చంద్రబోస్ 129వ జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో 77 మీటర్ల జాతీయ జెండాతో భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించామని యువజన వికాస్ సమితి అధ్యక్షులు విజయ్ కుమార్ అన్నారు. పటాన్చెరు అబ్దుల్ కలాం డిగ్రీ కాలేజ్ వద్ద ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి భారీ జాతీయ జెండా ర్యాలీని ప్రారంభించారు. పట్టణంలోని పూర వీధుల గుండా ఈ ర్యాలీ కొనసాగింది. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 77 మీటర్ల భారీ జాతీయ జెండాను ఏర్పాటు చేసినట్టు యువజన వికాస్ సభ్యులు చెప్పారు.
77వ గణతంత్ర దినోత్సవం మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ 126వ జయంతి సందర్భంగా పటాన్చెరు కూడలిలో 77 అడుగుల మీటర్ల భారీ జాతీయ పతాకాన్ని విద్యార్థుల ఐక్యతతో పెద్దలు మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ర్యాలీ ఏంటంటే ప్రతి ఒక్కరు ఐక్యత, విద్యార్థుల్లో ఇప్పుడు యువత చెడు దానికి దారి తీస్తున్నారు. ఆ దారి తీయొద్దని ప్రతి ఒక్కరు ఐక్యమత్యంగా ముందుకు యువత ముందుండి మనకప్పుడు స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళు ఎంతో వాళ్ళ పోరాటాన్ని సాధించి వాళ్ళ టైం కేటాయించి ఇంత రోజు మనం ఇక్కడ ఈ స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన స్వేచ్ఛ కాబట్టి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనం ఇంత పెద్ద ర్యాలీ తీసి వాళ్ళకు ఒక సూచనగా మనం అందరము తీసుకెళ్ళడం జరుగుతుంది.
యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో 129వ నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరి 77వ గణతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఈ రోజు యువజన సంఘం చేస్తున్నటువంటి భారీ ర్యాలీ, జాతీయ పతాకంతో ర్యాలీ పటాన్చెరులో యూనిటీకి ఒక చారిటీగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ పిల్లలు కూడా ఆదర్శప్రాయంగా నా రక్తం మీ రక్తం ఏంటి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతిని వీళ్ళు చేయడం చాలా గొప్ప కార్యం. మరి నిరంతరం కూడా వారు సేవలో ఉన్నారు. ముందు ముందు చేసే కార్యక్రమంలో మా వంతు సహకారంగా మేము అందరం ఉంటామని చెప్పి ఈ సందర్భంగా.
ఈరోజు యువజన వికాస్ సమితి పటాన్చెరు ఆధ్వర్యంలో జాతీయ జెండా 77 మీటర్లు భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీ తీయడానికి గల కారణం ఈరోజు 23 జనవరి మన స్వతంత్ర మూల కారకుడు రావడం, మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి మూల కారకుడైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి 120.